మీ స్కూల్లో నీ ఫ్రెండ్ ఎవర్రా? యూకేజీలో?
యూకేజీలోనా? యూకేజీ రాణి ప్రకృతి. యూకేజీ రాణి ప్రకృతి.
అంటే?
అంటే ఆమె పేరు యూకేజీ రాణి ప్రకృతినే.
ఓహో, ప్రకృతినా?
అంటే రాణి ప్రకృతి అంటది.
అవునా, ఆమె నీ ఫ్రెండారా?
కాదు కాదు, లాలి ప్రకృతి కాదు, ప్రకృతి.
నీ ఫ్రెండ్ ఎవర్రా? అదేలే, నీ ఫ్రెండ్ ఎవరు మరి?
ప్రకృతి వెన్నెల్లి నా ఫ్రెండ్.
ప్రకృతి వెన్నెల్లినా? వెన్నెల్లి ఎవర్రా?
ప్రకృతి.
ఆమె మరి ఓకే, ఇద్దరు ఫ్రెండ్స్ ప్రకృతి.
ఇంకా కైసోగి నాయుడు కూడా.
కసూరి నాయుడునా?
కైసోగి నాయుడా? కైసోగి నాయుడు.
ఏంద్రా కస్తూరి నాయుడు, కస్తూరి మెంతి,
ఇప్పుడు నాకు తెలిసింది ఏదో పేరు, ఆమె పేరు రువాంచి.
ఏంటిదిరా ఆమె పేరు?
రువాంచి కాదు
మరి
అంటే దక్షిణాయుడు నాకు తెలిసింది.
ఆమె మీ ఫ్రెండేనా దక్షిణాయుడు?
కొత్త అమ్మాయి తెలుసా నా ఫ్రెండ్?
ఎవర్రా కొత్త అమ్మాయి?
రువాంచి. రువాంచి.
రువాన్ సీనా? చీనా?
రువాంచి.
ఓ రువాన్ షీనారా? ఓ ఆమె కొత్త అమ్మాయా?
ఆమె కొత్త అమ్మాయి.
మరి అప్పుడే
కానీ ఒక్కొక్కసారి వస్తుంది, ఒక్కొక్కసారి చాలా రోజులు రావట్లే.
అవునా, చాలా రోజులు వత్తలేదు, ఎప్పుడో ఒకసారి వస్తుంది. ఆమె నీ ఫ్రెండు. మీ క్లాస్లో ఎక్కువ ఎగ్గొట్టేటోళ్ళు ఎవర్రా స్కూల్ రాకుండా?
ఎగ్గొట్టేటోళ్ళ కానీ
ఎవర్రా దియా, నీకు తెలుసా?
నాకు తెలుసు.
నీకు తెలుసారా? చెప్పు ఎవరు?
నాకు తెలుసు, ఫస్ట్ నాకు తెలిసింది.
చెప్పు ఎవరు ఫస్ట్ నీకు తెలిస్తే.
చాలా రోజులు ప్రకృతి ఒక్కరోజు వచ్చింది. చాలా రోజులు మంచి హాల్లో అనుకుంటా మంచి ఊరికి వెళ్ళింది.
ఊరికి పోయింది మంచిగా.
న్యూ హోమ్కి వెళ్ళింది ఆమె.
అవునా, నీకు తెలిసిన వాళ్ళు ఎవరు ఎప్పటికి ఎగ్గొట్టేటోళ్ళు?
ఎగ్గొట్టేటోళ్ళ సమాల్తో అయినా గుండె చూపిస్తాడు, ఇది చూపిస్తాడు.
ఒరే ఆగ్రా బాబు, ఏందిరా అది? బాత్రూమ్ పోయిండా ఏంది ఆయనే
ఆమె అప్పుడు పోయిండు.
క్లాస్లోనారా? అయ్యో రామా, ఏందిరా?
చెడ్డిలో పోయిండు.
ఏందిరా
చెడ్డిలో పోయిండు.
చెడ్డీలనా? అయ్యో దేవుడా, ఏందిరా మీ స్కూల్లో అన్ని రోత రోత చెప్తారు.
తెలుసా? ఐదుకు వెళ్ళేటప్పుడు ఇది చేసిండు,
ఏం చేసిన ఐసికా
ఐదుకి చేసిండు కాదు, వెళ్ళేటప్పుడు చేసిండు, ఇది చేసిండు, ఇట్టి ఎత్తండు.
క్లాస్లోనే? ఇట్రాను గిట్రారా, గిటచ్చి చూపిరా బాబు. అవునా, ఏందిరా మీ క్లాస్లో అందరు రోత రోత ఇట్లా చేస్తారు అందరు?
ఏమా వాళ్ళందరూ బ్యాడ్ బాయ్స్
మీరు కూడా ఎప్పుడన్నా చేసిండ్రా ఏంది? మీరు కూడా ఎప్పుడన్నా చేసిండ్రా ఏంది?
తెలుసా?
మీరు కూడా ఎప్పుడన్నా చేసిండ్రా అట్లా?
లేదు. తెలుసా?
ఏందిరా చేసిండ్రా అట్లా?
చిన్నప్పుడు నేను ఎల్కేజీ క్లాస్లో ఉన్నప్పుడు నేను ఇది చేశా.
నువ్వురా?
నేను చేయలే.
ఓకే.
ఆ! ఇంకేం చేశారా మీరు?
మళ్ళీ ఫలం స్కూల్ యూకేజీలో, ఫలం స్కూల్ యూకేజీలో, ఫలం స్కూల్
ఆ! ఆ! ఆయన ఎవరో చేసిండారా?
తెలుసా?
యూకేజీలో, ఫలం స్కూల్ యూకేజీలో కూడా యూకేజీలో ఇది చేసా.
ఆ! ఆ! చేసిండా? ఎవర్రా ఆయనే?
తెలుసా? తెలుసా కిడ్?
అంటే ఎవడంటే అయాన్స్.
ఆయన ఎవర్రా? ఆ! ఓ అయ్యాన్ షార్ ఆయన పేరు? ఓకే.
చిన్న ఆయన, చిన్న ఆయన.
ఓకే. చిన్న ఆయన. ఓకే.
తెలుసా?
ఆ!
మా కిడ్స్ స్కూల్ నా బ్యాగ్ పక్కన పెట్టుకున్నా, ఓకేనా?
ఆ! హ్మ్. ఆ! ఆ!
వచ్చి ఇది చేసుకుందా నా బ్యాగ్.
అబ్బరే బాగా. మొత్తంగా మీరు స్కూల్కి పోయి ఎవడేం చేస్తాడు, ఎవడు పాస్ చేస్తాడు, ఇవేనారా మీరు? ఆ? ఇవే కదరా? నిజం చెప్పండి.
మన ఫ్రాక్ బ్యాగ్లో చేసిందా మా డాడీ, మా మమ్మీ, మా అన్నయ్య అందరు నవ్విండ్రు.
ఆ! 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 నీ బ్యాగ్ మీద చేసిండు అయ్యింది ఆయనే? అయ్యో నీ బ్యాగ్ ముట్టుకోని నేను గిరిగిల్ల.
కాదు, వాష్ చేసి.
ఆ! తర్వాత వాష్ చేసిండ్రా ఇక? అమ్మరే దేవుడా.
ఇక చెప్పాలా?
ఆ!
ఒకైనా నీ అవ్వ అన్నాడు.
ఆ!
నీ అవ్వ అన్న తర్వాత ఇది చూపించాడు.
ఉమ్. ఉమ్. నీ అవ్వ అంటే ఒక్కడు కొట్టాలి కదరా, దెబ్బలు చేయాలి వాళ్ళని కదరా, బ్యాడ్ వర్డ్ కదరా అది. ఓకే.
ఇంకా నీ అవ్వ అంటే మ్యామ్కి చెప్తే అప్పుడు ఆయనకి పిచ్చి లేచిన అనుకో, స్కేల్తో కొట్టిపించిన మ్యామ్కి వెళ్ళి.
ఉమ్. ఉమ్. నువ్వు చెప్పారా నీ అవ్వ అన్నాడని చెప్పి మేము చెప్పి ఆయన కొట్టిపిచ్చినావు.
అప్పుడు స్కేల్ ఇట్లా కొట్టింది.
ఆ. మీ అన్న బా ఫుల్ సంబరపడుతున్నావు కదరా.
అంటే కాదు, ఇంకో మా ఫలం స్కూల్ యూకేజీలో అయ్యా ఉంటాడు ఆయన.
ఆయన నీ కొట్టిపిచ్చినావారా? ఏడ్చిండా మరి ఆడు?
ఇంకా ఇంకా అక్కడ వాడు గోడ పడుకుండే పెద్ద స్కేల్.
అమ్మో, దాంతో పెట్టి కొట్టిపిచ్చినావు. ఓకే, ఇంకా ఏం జరిగిందిరా ఆద్య?
ఇంకా ఇక్కడ కూడా చెవుల దగ్గర కొట్టింది.
తెలుసా?
ఇంకా చెవుల దగ్గర
అవునరా, ఓకేరా.
తెలుసా?
రక్తం వచ్చింది.
ఓకే ఓకే, చెప్పురా.
తెలుసా? నువ్వు వేరే వాళ్ళ దగ్గర కూర్చుంటే తెలుసా?
ఉమ్. ఆ.
తెలుసా?
ఆ, తెలియదు చెప్పావురా, చెప్తే కదరా తెలిసేది.
నీకు ఒకటి చెప్పాలా?
ఆ.
ఒకటి ఉండేదా బుక్?
ఆ?
ఒక బుక్ ఉండేదా?
ఆ.
ఫస్ట్ మనము కాయిన్ పెడతాయి కింద, దాని కింద.
ఆ.
దాని తర్వాత నాగిన్ పెడితే ఇట్లా ఇట్లా చేస్తే కాయిన్ వచ్చేస్తుంది, ఇట్లా ఇట్లా వచ్చేస్తుంది నిజంగానే.
ఉమ్. అవునా? బుక్ మీద పెట్టి కాయిన్ పెడితే కాయిన్ తిరుగుతుందా? అది స్పిరిట్ గేమ్ రా.
నిజంగా
అట్లా వచ్చిందంటే దయ్యాలు వచ్చినట్టు. ఎప్పుడు వచ్చింది అట్లా? ఎక్కడొచ్చింది?
కాదు, మేము కాదు కాదు, మేము ఎక్కడ చూడలే, కానీ
ఎక్కడ చేసిండ్రు? చేసినా అన్నావు, నిజం చెప్పు.
చేసాం.
ఆ, మరి చూడలే అంటే దేవుడు చేసినావారా?
దేవుడు చేసింది
నేను చేయలే.
ఆ?
కాదు, వేరే బుక్లో చేసాం, దియా డ్రాయింగ్ బుక్లో.
ఆ. అవునా, నీ బుక్లోనారా?
అంటే మ్యాజిక్ బుక్లా.
మ్యాజిక్ బుక్లోనా? అలాంటివన్నీ చేయొద్దురా బాబు. ఆ, అయితే ఏం జరిగింది మరి?
ఏం జరగలే.
ఎవరైనా దయ్యం వచ్చిందా?
లేదు.
అరే ఏందిరా భయపెట్టేటి అని చెప్తారు మీరు.
ఏ ఏం రాలే, ఏం రాలే.
ఉం. ఆ? అమ్మో, నాకు భయం అవుతుంది.
అదిగో అక్కడ నుంచి అదిగో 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 అదిగో. ఏందిరా మీరు, మీ దూరం ఉంటురా బాబు. అయితే ఇంకేం చేశారా? ఇంకేం చేశారు ఇంకా స్కూల్లో? అవును, మీరు హోంవర్క్ చేయకపోతే మేడం ఏమంటుందిరా?
కాదు, హోంవర్క్ చేయకపోతే చేయి మీద ఒక్కటి కొడుతుంది,
దేంతో?
తీసుకెళ్తుంది.
అవునా, కొట్టిందా నిన్న ఎప్పుడన్నా? మరి నువ్వు చేస్తలేవు కదా, అప్పుడప్పుడు మర్చిపోయినావు. నిన్న హ్యాండ్ మేడ్ దియా చేయమంటే చేయలేదు కదా, సరే క్వశ్చన్ మార్క్ పెట్టింది కదా, మరి కొట్టలే?
కొట్టలే.
మరి చేయి ఒక్కటి కొడుతుంది అన్నావు, మరి ఉట్టిగా అబద్ధం చెప్పావా?
కాదు, ఇంగ్లీష్ బుక్లో రాయకపోతేనే కొడుతుంది.
ఓకే,
అందరికీ చూపిస్తాను కూడా.
అవునారా? ఇంకా ఏంటిది రదియా?
తెలుసా నీకు ఒకటి చెప్పాలా?
ఇంకా మళ్ళీ ఒక మ్యామ్ ఏం చేసిందంటే, అంటే అక్కడ ఒకటి ఉంటుందా ప్రకృతి, అప్పుడు అక్కడికి జోలికి వెళ్ళాడు అర్జున్.
ఏం
జోలికి వెళ్ళాక ఒక జోలికి వెళ్తే అప్పుడు ఒక ఇట్లుంది కోసేస్తుంది అర్జున్.
జోలికెళ్ళుడు అంటే ఏందిరా? ఇట్లా కోసేత్తా అన్నదా?
గిట్ల ఇక్కడ అదో అర్జున్.
ఎవరన్నారు? అర్జున్ అన్నాడా నా జోలికొత్త ఇట్లా కోసేత్తా అన్నాడా? అవునారా? ఓకే.
తెలుసా?
ఏంటిదిరా తెలియదు,
తెలియదు.
చెప్పవురా.
తెలుసా? ఇక్కడ కాయిన్ పెట్టాము ముందు సైడ్లో.
మళ్ళీ అదేనా? మళ్ళా కైండ్ స్టోరీనే.
కాదు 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 కాదు, ఇక్కడ కాయిన్ పెట్టామా, ఇక్కడ ఒక్కటి పెట్టామా దగ్గర దగ్గరికి, అది అటాచ్ అయింది
ఏం అటాచ్ అయిందిరా?
కాయిన్ ఇంకా మ్యాగ్నెట్.
కాయిన్ ఇంకా మ్యాగ్నెటా? అదారా నువ్వు చెప్పేది? పైన కాయిన్ పెట్టి కింద మ్యాగ్నెట్, బుక్ కింద పేజీ కింద మ్యాగ్నెట్ పెట్టి ఇట్లా అంటే కాయిన్ తిరుగుతుంది, అదేరా నువ్వు చెప్పింది? ఓర్ని, నేను ఇంకేదో అనుకున్నా కదరా. సర్లే, రేపు స్కూలు ఏ టైం? పొద్దున లేస్తారు కదా? ఓకే, ఇప్పటికి బాయ్ చెప్పండి ఇక.
Bye bye. Subscribe your channel. Subscribe your channel.
Okay.